పౌర్ణమి పూజల వైభవం, జ్వాల దీప ప్రజ్వలనం, గంటావురు గంగమ్మ గుడిలో వైభవ మాసోత్సవం. పౌర్ణమి పూజల వైభవం, జ్వాల దీప ప్రజ్వలనం, గంటావురు గంగమ్మ గుడిలో వైభవ మాసోత్సవం. మురుగన్ను కరుణించిన వరాల తల్లి, కోరిన కోర్కెలు తీర్చే మాయమ్మ కల్పవల్లి. మురుగన్ను కరుణించిన వరాల తల్లి, కోరిన కోర్కెలు తీర్చే మాయమ్మ కల్పవల్లి. శరణుజొచ్చి వేడిన అభయమునిచ్చి కాచె తల్లి. శరణుజొచ్చి వేడిన అభయమునిచ్చి కాచె తల్లి. అనురాగం ఆప్యాయతలనిచ్చే అనురాగవల్లి. పౌర్ణమి పూజల వైభవం, జ్వాల దీప ప్రజ్వలనం, గంటావురు గంగమ్మ గుడిలో వైభవ మాసోత్సవం. దర్శన మాత్రాన కరుణావర్షం కురిపించే తల్లి.
గంగమ్మ ఆశీర్వదిస్తుంది ఈ రోజు నుంచి.
నీ దర్శనం మైమరచు తల్లి. దర్శన మాత్రాన కరుణావర్షం
కోరికలు ఈ రోజు ఈ అమ్మ కూడానే ఉంది కొడక. తెలుసు కదా కొడక.
అర్చనాది పూజలతో చల్లగా చూచే చల్లని తల్లి. అర్చనాది పూజలతో చల్లగా చూచే చల్లని తల్లి. అన్నమునిచ్చి ఆదుకొనే అన్నపూర్ణమ్మ.
పూర్ణవు తల్లి. పౌర్ణమి పూజల వైభవం, జ్వాల దీప ప్రజ్వలనం, గంటవులూరు గంగమ్మ గుడిలో వైభవ మాసోత్సవం. పౌర్ణమి పూజల వైభవం, జ్వాల దీప ప్రజ్వలనం, గంటావూరు గంగమ్మ గుడిలో వైభవ మాసోత్సవం. పౌర్ణమి పూజల వైభవం, జ్వాల దీప ప్రజ్వలనం, గంటావూరు గంగమ్మ గుడిలో వైభవ మాసోత్సవం.
నెంబరా? పాస్వర్డ్ ఇది.
ఏదైనా మాట్లాడు బాగా. మా మురుగన్ గారు మంచి పేరు సంపాదించుకున్నాడు. ఎందువల్లంటే మాకు ఇదే విధంగా ఓం శక్తి మాల కానీ ప్రతి ఒక్క దానికి ఇదే విధంగా రీసెంట్గా జరిగిన ఈ ఓం శక్తి మాలకి అన్నదానం చాలా మంది చేసినారు, చాలా సహాయం చేసినారు. అదే విధంగా మా వాళ్ళు ఇక్కడ గుడి కట్టిస్తారు మాట ఇచ్చినారు, ప్లేస్ చూపిస్తాము, కట్టిస్తారు మురుగన్ గారు. అదే విధంగా ఈరోజు ఏమంటే ఇంతమంది ఎంతో భక్తితో శ్రీశైలానికి, భద్రాచలానికి ఒక్క రూపాయి లేకుండా ఆర్థిక సాయంతో మమ్మల్ని అందరినీ, మా ఊరి గ్రామ ప్రజలందరినీ ఈ ఒక్క మంచి కార్యక్రమాన్ని మాకు కొనసాగించేందుకు చాలా చాలా థ్యాంక్స్ మురుగన్ గారు. ఇప్పుడే కాదు, మీరు ఎప్పటికీ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని ఆశీస్సులు మేము కోరుకుంటాము. అదేవిధంగా మేము ఎప్పుడు కానీ మీకు అండగా ఉంటామని మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
తవణంపల్లి మండలం పైమాక గ్రామం. మొన్న ఓం శక్తి మాలేసినప్పుడు దగ్గర దగ్గర ఒక 1000 మంది దాకా మాకు భోజనాలు పెట్టించినారు. ఇప్పుడు భద్రాచలం, శ్రీశైలం పోవాలని మాకు ఫ్రీగా బస్సు పెట్టి పంపిస్తామని చెప్పి మాకు 50 మంది దాకా బస్సు పెట్టి పంపిస్తున్నారు ఉచితంగా. వాళ్ళ బిడ్డ, వాళ్ళ భార్య బిడ్డలు, వాళ్ళ కుటుంబం మొత్తం కలకాలం సంతోషంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. మాకు గుడి కట్టియాలని మేము మురుగన్ కూడా అడుగుతా ఉన్నాము. ఆయన మాకు సహాయం చేస్తారని మాట ఇచ్చినారు. ఆయన ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుచున్నాము.
ఇప్పుడు ఐస్ క్రీమ్ అవసరమామా?
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరు నుంచి ఇది అరగొండకి మేము శ్రీశైలం పోవాలంటే బస్సు పెట్టినాము. ఈ బస్సు ఎందుకు పెట్టినామంటే, నేను పెళ్లి చేసుకున్న మా అత్తోళ్ళ ఊరు, అంటే మా భార్య వాళ్ళ ఊరు. మా భార్య నన్ను అడిగింది, మా ఊరికి ఒక బస్సు పెట్టు బా, మేము శ్రీశైలం పోయేసి వస్తామంటే, మా భార్య నన్ను ఏ రోజు ఏ కోరికలు అడగలేదు. ఇది అడిగింది కాబట్టి మనసు తృప్తిగా మేము బస్సులో పెట్టి వాళ్ళని శ్రీశైలానికి పంపిస్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఈరోజు శ్రీశైలం పోతున్నారు అనేసి 3 రోజుల టూర్ వాళ్ళకి ఉంటుంది. ఈ 3 రోజుల టూరు వాళ్ళు మంచి రకంగా పోయేసి సంతోషంగా పోయి సంతోషంగా ఏ ఇబ్బంది లేకుండా రావాలనేసి మా గంగమ్మ ఆశీర్వాదము, శ్రీశైలం మల్లికార్జున ఆశీర్వాదము వాళ్ళకి ఎన్నేళ్ళుగా ఉండాలనేసి, వాళ్ళని భద్రంగా పిలుచుకొని పోయి మళ్ళీ భద్రంగా పిలుచుకొచ్చి వాళ్ళని అరగొండలు వదలాలనేసి ఆ దేవుణ్ణి దేవతల్ని మా గంగమ్మ గుడి తరఫున మేము కోరుకుంటాము.
Thank you, thank you.
Thanks. మీ పిల్ల పాపతో, మీ భార్య.
Thanks అన్న.
ఫోన్లో ఉంటే, ఫోన్లో ఉంటాడు, ఏమన్నా తిరగ చేసుకో. సరే.
అందరూ క్షేమంగా పోయేసి లాభంగా రావాలా, సంతోషంగా పోయి సంతోషంగా రావాలి, రండి. ఒకరికొకరు కొట్టుకోవద్దండి. ప్రశాంతంగా పోయి ప్రశాంతంగా రండి. వాళ్ళు ప్రశాంతంగా చూపిస్తారు. డ్రైవర్లు ఏమి ఇబ్బంది పెట్టరు మీకు. మీరు వచ్చే వరకు వాళ్ళు కాసుకోండి, నిదానంగా ఎక్కించుకొని వస్తారు. ఎటువంటి ఇబ్బంది పెట్టరు. మీకు సాంగ్స్ పెట్టమంటే పెడతారు, టీవీ వేయమంటే వేస్తారు. ఎటువంటి ఇబ్బంది డ్రైవర్లు పెట్టరు. భద్రంగా పోయేసి భద్రంగా రావాలా. మీరు ఏడ ఎక్కినారో ఆడే పిలుచుకొచ్చి వదులుతారు.
సరే.
టైం ఉంటే దారిలో ఏదైనా గుడి ఉంటే చూపించమంటాను, చూపిస్తారు.